ఒకరోజు అపవాది దేవుని దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటది, అయ్యా భూమి మీద నేను చాలా మందిని చూశాను, కానీ ఈ పలానా వ్యక్తి విషయంలో మాత్రం నేను మాత్రం ఏమాత్రం జోక్యం చేసుకోలేకపోతా ఉన్నాను. ఏమంటే గనక ఎంత మోసం చేద్దామన్నా మోసం చేయలేకపోతా ఉన్నాను. అతడి నోటి నుండి ఎంత అబద్ధం ఆడాలించాలనుకున్నా అబద్ధం ఆడలించలేకపోతా ఉన్నాను. అతడి కనుల ముందర ఎంతమంది కన్యకలను తీసుకుని వచ్చినా అతడు అంటా ఉన్నాడు, నా కంటితో నేను నిబంధన చేసుకున్నా, నేను కన్యకను ఎలా చూడగలుగుతానని చెప్పి అతనిని ఎంత హింసించినా, అతని ముందర ఉంచబడిన ఆశీర్వాదములన్నీ కూడా ఎంత దూరం చేసినా సరే తన నోటి నుండి సైతము పాపము చేయలేని వాడు అతడు కనిపిస్తూ ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పరలోకంలో నీ స్వభావము భూమి మీద ఆ మనుషులలో నేను చూశానని చెప్పి అపవాది చెప్పేసరికి దేవుడు ఉప్పొంగిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎప్పుడైతే ఉప్పొంగిపోయాడో అతడు ఉన్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదములో యోబుని స్థిరపరిచి నడిపించగలుగుతూ వచ్చాడు.
హల్లెలూయా.
ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దేవుని పిల్లలముగా భూమి మీద మనము కలిగి ఉంటున్న ప్రధానమైన లక్షణము, ప్రధానమైన లక్ష్యము, ప్రధానమైన గురి ఏమైతే ఉన్నదంటే గనక దేవుని స్వభావంలోనికి మనకు మనం రూపాంతరపరచబడగలిగితే గనక ఈ భూమి మీద భౌతికమైన ఈవులు ఒకంతు కాదు, రెండంతలు కాదు, మనము ఊహించిన దానికంటే అధికముగా దేవుడు మనకు సమృద్ధిగా దయచేసేవాడిగా ఉంటున్నాడు. యోసేపుని గురించి అపవాది సాక్ష్యం ఇవ్వచ్చు దేవుని ఎదుట, అయ్యా పరలోకంలో నువ్వెంత పవిత్రముగా కనిపిస్తూ ఉన్నావో, నీ కుమారుడిగా పిలబడుతున్నాడు, భూమి మీద ఒకడున్నాడు, అతడు అంతే పవిత్రత కలిగి జీవిస్తూ ఉన్నాడు, నిన్ను పోలిన పవిత్ర నేను ఆ స్థలంలో చూశానని చెప్పేసరికి దేవుడు మనసులో ఉప్పొంగిపోయి దేవుడు యోసేపును ఫరోకు తండ్రిగా, ఐగుప్తు దేశానికి అధిపతిగా మార్చగలిగిన దేవుడు. ఈరోజు మన జీవితాలను కూడా, మన పరిస్థితులను కూడా ఆయన రూపాంతరపరచగలిగిన శక్తివంతుడు. అది ఎప్పుడు అంటే గనక మనం జీవిస్తున్న ఈ జీవిత విధానంలో మనం ఏమవుతూ ఉండాలంటే దేవుని స్వరూపంలో మార్చబడడానికి మళ్ళా మనము సిద్ధపరచుకుంటూ ఉండాలి. లోకపు వాటిని చూసి, లోకపు పోకడలను చూసి, లోకపు పరిస్థితులను చూసి వాటి వైపు పరిగెత్తడం కాదు. నేను దేవుని కుమారుడిని, దేవుడే సాక్ష్యం ఇస్తున్నారు, మీరందరూ నా పిల్లలు. ఎందరూ తన నామమును అంగీకరిస్తున్నారు వారందరూ కూడా దేవుని పిల్లలు అవటానికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఈ రోజు మనమందరము కూడా ఎవరిమే అంటే కనుక లోకము సాక్ష్యం ఇస్తోంది వారు దేవుని పిల్లలు అని చెప్పి దేవుని దృష్టిలో మనము ఆ దేవుని పిల్లలమనే సాక్ష్యము రుజువుపరచుకోగలిగితే గనక ఈ భూమి మీద ఉన్నతమైన స్థితిని మనము చూడగలుగుతూ ఉంటాం, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలుగుతూ ఉంటాం. ఈ భూమి సంబంధమైన ఈవుల కోసం మనం పరిగెత్తవలసిన పని లేదు, ఈ భూ సంబంధమైన పరిస్థితుల కోసం మనము ఆరాటపడవలసిన పని లేదు. వాటన్నిటిని కూడా దేవుడు మన కాళ్ళ దగ్గరకు తీసుకుని వచ్చి నిలబెడతా ఉంటాడు.